మీ రైతు సంస్థలు అయితేనేమి, వ్యవసాయ కార్మికుల సంస్థల మీద ప్రజల్ని చైతన్యవంతం చేయాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ఆ విధంగా ప్రజానాట్య మండలి అన్ని రంగాల్ని కలుపుకుంటూ ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తుంది. అయితే ఒక్క నిమిషమే సమయం ఇచ్చారు కాబట్టి ఆ ఒక్క నిమిషంలో అర నిమిషం మాట్లాడాను. ఇప్పుడు ఒక పాట కూడా పాడదామని మీ అందరూ కూడా చప్పట్లు కొట్టండి. పాటకి లయ. ఆకలన్నోడికి అన్నం పెట్టే కూలోలన్నయ్యో, నీకు కూడు దొరకని రోజులొచ్చినాయి పేదోలన్నయ్యా. ఆకలన్నోడికి అన్నం పెట్టే కూలోలన్నయ్యో, నీకు కూడు దొరకని రోజులొచ్చినాయి పేదోలన్నయ్యా. వ్యవసాయం ఎగనామం పెట్టి కూలినాలిపై అలిగిన వంటే జిల్లాలున్న కలెక్టర్ అయితే ఢిల్లీలున్న ప్రధానమంత్రి, రాష్ట్రాలేలే మంత్రులందరూ చల్ నీ ఎంగిలి మెతుకులు కావాలంటారు కూలోలన్నయ్యో, లేకుంటే మరి నిన్నే తింటారు పేదోలన్నయ్యా. నీ రెక్కల కష్టం ఒక్కడ మెతుకులు అరరరర సన్నకారులు చిన్నకారులు పేదలైన ఆ కూలీలందరూ ఆకలి రుచులు తెలిసిన అక్కలు తెగబలిసిన భూస్వాములకెదురుగా తెగించి ఒకటై నడుం కట్టితే ఆ ప్రధాని మంత్రి పదవి ఉండదు కూలోలన్నయ్యో, ఈ ముఖ్యమంత్రి ముగుతాడు వేస్తారు పేదోలన్నయ్యా. ఆ రకంగా మనం